అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి సంధ్య. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ శ్రీరామ మంత్రాన్ని నేర్చుకోండి. ఈ మంత్రం ఒక్కసారి చెప్తే 1000 సార్లు అంటే చెప్పేటట్టు అనమాట. సో విష్ణు సహస్రనామం మొత్తం అంటే విష్ణు సహస్రనామాలు మొత్తం చెప్పినంత అదృష్టం. సో ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. Thank you.